అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము యాభై ఆరవ వచనం నుండి
యాభై ఆరవ వచనం నుండి
ఎనిమిదవ ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము
ఐదవ వచనం వరకు.
ఐదవ వచనం వరకు.
ఆకాశము తెరవబడుటయు
ఆకాశము తెరవబడుటయు
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుటయు
దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు
చూచుచున్నానని చెప్పెను.
చూచుచున్నానని చెప్పెను.
చూచుచున్నానని చెప్పాను.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి
పెద్ద కేకలు వేసి
చెవులు మూసుకొని
చెవులు మూసుకుని
ఏకముగా అతని మీద పడి
ఏకముగా అతని మీద పడి బయటికి లాక్కుని
పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి
పట్టణ పట్టణపు వెలుపలకి అతని వెళ్ళగొట్టి
రాళ్ళు రువ్వి చంపిరి.
రాళ్ళు రువ్వి రువ్వి చంపిరి.
సాక్షులు సౌలు అను
సాక్షులు సౌలు అను
సాక్షులు సౌలు అను
ఒక యవనుని
ఒక యవనుని
నని
పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
పెట్టి
ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు,
ప్రభువును గూర్చి మొరపెట్టుచు,
గురించి పెట్టుచు,
యేసు ప్రభువా,
యేసు ప్రభువా,
నా ఆత్మను చేర్చుకొనుమని
నా ఆత్మను చేసుకోమనమని
అర్థం చేసుకున్నామని
స్తెఫను పలుకుచుండగా
స్తెఫను పలుకుచుండగా
స్టెఫను పలుకుచుండగా
వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
వారు అతని కట్టిరి.
అతడు మోకాళ్ళూని,
అతడు మోకాల్లోని,
అతను మోకాళ్ళ వేషం
ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని
ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని
పాపము ఉందని
గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దముతో పలికాను.
శబ్దంతో పలికెను.
ఈ మాట పలికి
ఈ మాట పలికి
ఆ పలికి
నిద్రించెను.
నిద్రించాను.
ఎదిరించాను.
సౌలు అతని చావునకు సమ్మతించెను.
సౌలు అతని చావుకి సమ్మతించెను.
అతని చోటు ఉంచాను.
అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
అసలు కార్యములు
ఎనిమిదవ అధ్యాయము.
ఎనిమిదవ
ఎనిమిదవ
ఆ కాలమందు
అధ్యాయము. ఆ కాలమందు
కాలమందు
యెరూషలేములోని సంఘమునకు
యెరూషలేములోని సంఘమునకు
గొప్ప హింస కలిగినందున
గొప్ప హింస కలిగినందున
గొప్ప హింస
అపోస్తలులు తప్ప
అపోస్తులు తప్ప
తప్ప అందరూ
అందరూ యూదయ,
అందరూ యూదయ,
సమరయ
సమరయ సమరయ
సమరయ
దేశముల యందు చెదిరిపోయిరి.
సమరయ
దేశములందు చెదరిపోయిరి.
పోయి
భక్తిగల మనుషులు
భక్తిగల మనుషులు
అంతేగల మనుషులు
స్తెఫనును సమాధి చేసి
స్తెఫనును సమాధి
సమాధి
అతనిని
చేసి
చేసి
గూర్చి
అతనిని గూర్చి దుఃఖించెను,
అతని గూర్చి
బహుగా ప్రలాపించిరి.
బహు ప్రాపించిరి.
బహుగా ప్రలాపించిరి.
సౌలైతే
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 ఇంటింటా జొచ్చి
ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి
పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
సంఘమును పాడు చేయుచుండెను.
కాబట్టి చెదరిపోయిన వారు
కాబట్టి చెదరిపోయిన వారు
వారు
సువార్త వాక్యమును ప్రకటించుచు
సువార్త వాక్యములు ప్రకటించుచు
వార్త వాక్యం
సంచారము చేసిరి.
సంచారము చేసిరి.
అప్పుడు ఫిలిప్పు
అప్పుడు ఫిలిప్పు
సమరయ పట్టణము వరకును వెళ్ళి
సమరయ పట్టణము వరకు వెళ్ళి
క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.
క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.